Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు 10 మినిట్స్లో వేసుకునే హెల్దీ గుంత పొంగనాలు. ఇవి దోశపిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు గోధుమ పిండితో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి, హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండే వాడుతున్నాను. నెక్స్ట్ హాఫ్ కప్ వరకు రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ ఆర్ ఉప్మా రవ్వ అని కూడా అంటారు. తర్వాత 1.5 కప్పు వరకు వాటర్ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. గోధుమ పిండి ఎక్కడ ఉండలు కట్టకుండా ఇలా విస్కర్తో అయితే బాగా కలిసిపోతుంది. విస్కర్ లేనట్లయితే గరిటెతోనే కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. మనం పిండిని ఇలా బీట్ చేసినట్టయితే గుంత పొంగనాలు కూడా పొంగుతూ వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా కొత్తిమీరను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇంకా మీకు ఇష్టమైతే క్యారెట్ తురిమి అయినా వేసుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. నేను వాటర్తో సహా కొలతలు చెప్పాను. నేను చెప్పిన కొలతలతో ప్రకారం చేయండి, ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతాయి వాటర్ కూడా. నెక్స్ట్ స్టవ్ మీద గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి కొద్ది కొద్దిగా నువ్వులు వేసేసుకొని కలుపుకున్న పిండిని ఫిల్ చేసేసుకోవాలి. నువ్వులు పూర్తిగా ఆప్షనల్. ఇలా వేసేసుకున్నాక క్యాప్ పెట్టుకోవాలి. చూడండి, ఇది ఒకవైపు కలర్ చేంజ్ అయ్యాక టర్న్ చేసుకోవాలి. చాలా చక్కగా వస్తాయి, ఎక్కడ అతుకుపోవడం కానీ ఏం అవ్వదండి, నీట్గా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. గోధుమ పిండే కాబట్టి హెల్దీ కదా. పొద్దు పొద్దున్నే పిండి లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇలా రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసేసుకోవడమే. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఇవి ఎర్రగా కలర్ వచ్చాయి కదా, ఇలా వచ్చాక తీసేసుకొని పల్లీల చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. నెక్స్ట్ వాయి వేసేటప్పుడు ఈ నువ్వులన్నీ క్లీన్ చేసుకొని క్లాత్తో కానీ వాటర్తో కానీ క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ వాయి వేసుకోండి. లేదంటే అవి మాడిపోయి మనకి చిరాకు అనిపిస్తాయి. రెసిపీ నచ్చితే like and share and subscribe.